డిటి నాయక్ పోలీస్ కమిషనర్కి వచ్చాక అంతకుముందు రౌడీయిజం రెచ్చిపోతూ ఉండేది.
హ్మ్.
ఒక ప్రముఖ నాయకుడు అతని ఇంటి ముందు బెల్లు కొట్టాలంటే ఉత్సాహం ఒక్కొక్కడికి, ఇంటి ముందు ట్రాఫిక్ జామ్ అయినా మూసుకుని వెళ్ళాలంతే.
హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజీలో ఉండే రౌడీయిజం ఉండేది అప్పుడు.
హ్మ్.
డిటి నాయక్ చంద్రబాబు గారు వేశారు, వేసాక తాట తీయమన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ నాయకుడు ఇంటి ముందు పోలీసు నిలబడ్డానికి కూడా పోలీసు హారన్ వేసేవాళ్ళు కాదు.
హ్మ్.
అలాంటి చోట ఇంటి వసారాలోకి వెళ్ళి కొట్టాడు ఇతను.
హ్మ్. హ్మ్.
గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు అప్పుడు నాయకులు ఇళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
వసారాలోకి వెళ్ళి ఊత కొట్టుడు కొట్టాడు, రౌడీలను వెంటాడి కొట్టాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అధికారంలో ఉంది తెలుగుదేశం.
ఓకే. హ్మ్.
మరి అప్పుడు ఈయన తెలుగుదేశం మనిషి అయినట్టే.
హ్మ్.
ఇవాళ వైసీపీ అధికారంలో ఉంది అక్కడ.
హ్మ్.
ఆ టైంలో ప్రభుత్వం ఇప్పుడు అతన్ని తీసుకొచ్చి వైసీపీ మనిషిని ముద్రేస్తే ఎవడు చెప్పాలి, నాకు అర్థం కాలా.
హ్మ్. అంటే అప్పుడు అప్పుడు ఆ స్థాయి రివెంజ్ పాలిటిక్స్ లేవేమో. అదే అంటున్నాను.
అదే అంటే మీడియా అత్యుత్సాహము, పరిపక్వత లేనటువంటి జర్నలిజము, రెండవది పరిపక్వత లేని రాజకీయం.
ఇప్పుడు పెరిగిపోయినాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయంలో పరిపక్వత అంటే అధికారి తన పని తను చేస్తున్నాడు, కొట్టాడు తీసుకెళ్లి కావాలని అవతల మాట విని ఖచ్చితంగా అది తప్పే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు చెప్పేటువంటిది కరెక్టే, సిఐడి వాళ్ళు చేసినట్టు అది ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
సిఐడి వాళ్ళు చేసినటువంటి దాంట్లో రివెంజ్ పాలిటిక్స్ చేశారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పనన్ను నేను, అది అందులో తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మామూలు పోలీస్ అధికారులు వీళ్ళందరినీ ఆ రూట్లో కట్టడం తప్పు అంటున్నా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.